అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక రేపటి నుంచి రైతుల ఖాతాల్లోకి 13,500 రూపాయలు జమ చేయనున్నట్లు కీలక ప్రకటన అయితే జారీ చేసింది. ఇక ఎందుకు జమ చేస్తున్నారు, ఎవరికి జమ అవుతుందనే వివరాలు వీడియోలోకి అయితే వెళ్ళి తెలుసుకుందాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలను అందరికంటే ముందుగా తెలుసుకోవడానికి మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన కూడా నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. అప్పుడే ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకుంటారు. ఇక మనం వివరాల్లో కనుక వెళ్ళినట్లయితే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఇప్పటికే ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మనకు రైతు భరోసా పీఎం కిసాన్ అనే పథకం ద్వారా డబ్బులు అయితే జమ చేసింది. ఇక ఇప్పటికీ కూడా రైతులకైతే డబ్బులు అయితే జమ అవుతున్నాయండి. ఇక తాజాగా ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా గతంలో అర్హత ఉండి కూడా ఈ రైతు భరోసా పీఎం కిసాన్ పథకాలకు అప్లై చేసుకోలేకపోయారో వారందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం రైతు భరోసా పీఎం కిసాన్ అనే పథకాల ద్వారా మరొకసారి 13,500 రూపాయలను జమ చేస్తున్నట్లు కీలక ప్రకటన అయితే వచ్చింది. ఇక నిన్నటి వరకు కూడా మన ఏపీలో అయితే ఈ పథకాలకు అప్లై చేసుకోవడానికి అవకాశం కల్పించింది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పుడు తాజాగా మనకు ఎవరైతే అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా సంక్రాంతి కానుకగా రైతుల ఖాతాల్లోకి రైతు భరోసా కింద 7,500 రూపాయలు, పీఎం కిసాన్ కింద 6,000, మొత్తం 13,500 రూపాయలను ఒకేసారి జమ చేయనున్నట్లు కూడా తెలిపారు. ఇక ఈ డబ్బులు జమ కావాలంటే ప్రతి రైతు కూడా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఇక ఈకేవైసీ ఎవరైతే పూర్తి చేసుకున్నారో ఆ రైతులందరూ కూడా దగ్గరలో ఉన్నటువంటి మనకు ఏదైతే మీ యొక్క బ్యాంక్ ఉంటుందో, మీరు రైతు భరోసా కానీ పీఎం కిసాన్ కానీ ఏ బ్యాంక్ అకౌంట్ అయితే ఇచ్చారో ఆ బ్యాంకుకి వెళ్ళి మీ యొక్క ఆధార్ కార్డుకు ఫోన్ నెంబరు లింక్ అయిందో లేదో చూసుకొని, మీ యొక్క బ్యాంక్ ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ లింక్ అయిందో లేదో చూసుకొని వచ్చినట్లయితే మీకు అమౌంట్ అనేది సంక్రాంతి లోపు అయితే రైతుల ఖాతాల్లోకి జమ అవుతుందని ఏపీ రాష్ట్ర ప్రభుత్వం స్పష్టం చేసింది. ఇది అప్డేట్. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి.